మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara ఓల్డేజ్ పెన్షన్ల కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే ఎంత వయసు ఉండాలి, ఎన్ని సంవత్సరాలు నిండినటువంటి వారికి Aasara ఓల్డేజ్ పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది, దయచేసి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఓల్డేజ్ పెన్షన్ కోసము, వృద్ధాప్య పెన్షన్ కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి, ఎన్ని సంవత్సరాలు నిండినటువంటి వారికి Aasara ఓల్డేజ్ పెన్షన్ పరిధిలో ప్రస్తుతం 2000 రూపాయలు ఇస్తారు, పెరిగితే 4000 రూపాయలు ఇస్తారు అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు ఇక్కడ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ను తీసుకురావడం అనేది జరిగింది. ఈ బీసీ డిక్లరేషన్లో Aasara పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి హామీని కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీలకు ప్రధానమైనటువంటి ఒక 13 హామీలను ఇవ్వడం అనేది జరిగింది. ఈ 13 హామీలలో Aasara ఓల్డేజ్ పెన్షన్కు సంబంధించినటువంటి హామీ కూడా ఉంది. ఇక్కడ బీసీలకు ఇచ్చినటువంటి 13 ప్రధానమైనటువంటి హామీలలో మొదటిది ఏంటి అంటే, అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోపు బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్లలో 42% రిజర్వేషన్ను కల్పిస్తాము అని చెప్పేసి ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. అన్నట్టుగానే 6 నెలల్లో ఈ బీసీ డిక్లరేషన్లో పేర్కొన్నట్టు 42% రిజర్వేషన్ కల్పించలేదు. కానీ 22 నెలల తర్వాత ఈ బీసీ డిక్లరేషన్ను ప్రారంభించి దానిపైన సరైన విధంగా స్పందించకపోవడం వల్ల సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉంది. ఇక తర్వాత ఇక్కడ Aasara పెన్షన్లకు సంబంధించి బీసీ డిక్లరేషన్లో హామీ ఇచ్చినటువంటి అంశం ఏంటి అంటే, ప్రస్తుతము ఇక్కడ Aasara పెన్షన్ల పరిధిలో గీతా కార్మికులకు, చేనేత కార్మికులకు ఈ రెండు వృత్తుల వారికి Aasara పెన్షన్లను 50 సంవత్సరాలకే ఇవ్వడం అనేది జరుగుతుంది. 50 సంవత్సరాలు నిండిన గీత కార్మికులకు, చేనేత కార్మికులకు పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండు కేటగిరీల మాదిరిగానే బీసీలలో చేతి వృత్తుల వారికి 50 సంవత్సరాలు నిండిన వెంటనే వారికి 4000 రూపాయల ఓల్డేజ్ పెన్షన్ను అందిస్తాము అని చెప్పేసి ఆ బీసీ డిక్లరేషన్లో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చేతి వృత్తుల వారు అంటే ఎవరు అంటే చాకలి వారు కానివ్వండి, మంగలి వారు కానివ్వండి, కుమ్మరి వారు కానివ్వండి, కమ్మరి వారు కానివ్వండి, అవసలి వారి వారు కానివ్వండి, వడ్రంగి వారు కానివ్వండి, మేదరి వారు కానివ్వండి, పూసలి వారు కానివ్వండి, వడ్డెరి వారు కానివ్వండి, ఈ విధంగా చేతి వృత్తులపైన జీవించే కులాల వారికి 50 సంవత్సరాలు వచ్చిన వెంటనే ఈ ఆసరా ఓల్డేజ్ పెన్షన్ను హామీ ఇస్తాము, అందిస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ చేతి వృత్తుల వారు అంటే చాకలివారు, మంగలివారు, కుమ్మరివారు, కమ్మరివారు, వడ్రంగివారు, వడ్డెరివారు, ఈ తర్వాత మేదరి వారు, ఈ విధంగా చేతి వృత్తులపై ఆధారపడి జీవించే కులాల వారు ఎవరైతే ఉంటారో వారు 50 సంవత్సరాలు నిండిన వెంటనే ఓల్డేజ్ పెన్షన్కు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ. కాకపోతే ఈ కొత్త పెన్షన్ల కోసం నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే ఈ కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక మనకు బీసీ డిక్లరేషన్లో ప్రధానంగా ఇచ్చినటువంటి హామీలను కూడా మీకు గుర్తు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ రజక సోదరులకు, రజక యువతకు లాండ్రీ షాప్లను నిర్వహించుకోవడానికి 10 లక్షల ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తాము అని చెప్పేసి రజక చేతి వృత్తుల వారికి హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక గొల్ల కుర్మలకు ఏ విధంగా హామీ ఇచ్చారు, ఏమి హామీ ఇచ్చారు అంటే అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే రెండో విడత గొర్రెల పంపిణీని చేపట్టడం జరుగుతుంది అని చెప్పేసి అందులో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నాయి బ్రాహ్మణులకు కానివ్వండి, కుమ్మరి సోదరులకు కానివ్వండి, మండలాలలో షాపింగ్ కాంప్లెక్స్లను నిర్మించి వారికి ఉచితంగా వ్యాపార అవకాశాన్ని కల్పించడానికి ఆ షాపులను అందిస్తాము అని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక మనకు ముఖ్యంగా చెప్పాలంటే బీసీలకు ఇక్కడ సంవత్సరానికి 20,000 కోట్ల బడ్జెట్ను కేటాయించి 5 సంవత్సరాలలో 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి వీరి అభివృద్ధికి పాటుపడతాము అని చెప్పేసి కూడా ఆ బీసీ డిక్లరేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇవే కాకుండా ఇంకా మనకు 6-7 హామీలు ఉన్నాయి. మొత్తంగా 13 ప్రధానమైనటువంటి హామీలను ఇవ్వడం అనేది జరిగింది. నేను ఈరోజు మీకు తెలియజేసేది ఏంటంటే బీసీ డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి అంశాలను పక్కన పెడితే ఇక్కడ బీసీ డిక్లరేషన్లో ప్రధానంగా ఆసరా ఓల్డేజ్ పెన్షన్కు సంబంధించినటువంటి హామీ కూడా ఉంది. ఈ హామీని నెరవేర్చడానికి ప్రభుత్వం ప్రయత్నం అనేది చేస్తుంది. రేపు లేదు ఎల్లుండి క్యాబినెట్ సమావేశం అనేది జరుగుతుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో ఇక్కడ బీసీలకు సంబంధించి 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లపైన చర్చించే అవకాశం ఉంది అని, అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్లతో పాటు ఇక్కడ కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ హామీలపైన కూడా ఈ క్యాబినెట్లో చర్చించే అవకాశం అనేది ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను చవిచూడవలసి వస్తుంది. కాబట్టి ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం అనేది ఉంది. లేకపోతే మనకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టం జరిగే అవకాశం ఉంది అని కూడా ఇక్కడ సీఎం దగ్గర కొంతమంది మినిస్టర్లు ఆయన దృష్టికి తీసుకువచ్చే అవకాశం అనేది ఉంది. ఈ Aasara పెన్షన్ల, కొత్త Aasara పెన్షన్లకు సంబంధించి కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం అనేది ఉంది అని చెప్పేసి మనకు అనధికారికంగా సమాచారం అనేది అందుతుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి హామీ పైన కూడా చర్చించే అవకాశం అనేది ఉంది అని కూడా మనకు సమాచారం అనేది అందుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇక్కడ వృద్ధుల, వితంతువుల, గీతా కార్మికుల, చేనేత కార్మికుల పెన్షన్లను 2000 రూపాయల నుంచి 4000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చాము. వికలాంగుల పెన్షన్ను 4016 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చాము. హామీని ఇంతవరకు నెరవేర్చలేదు. 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ హామీల పైన కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశము ఉంది అని చెప్పేసి మనకు ప్రముఖుల నాయకుల దగ్గర నుంచి అనధికారికంగా సమాచారం అనేది అందుతుంది. ఓకే ఫ్రెండ్స్, రేపు లేదు ఎల్లుండి జరిగే క్యాబినెట్ సమావేశంలో ఇక్కడ బీసీ రిజర్వేషన్ల పైనే కాకుండా Aasara పెన్షన్ల పైన కూడా చర్చించే అవకాశం ఉంది అని మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ, ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ ఏది వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్లుగా వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.